ఇప్పుడు పరమదాల కుర్మ గారు ఉన్నారు. వీళ్ళని అడుగుకున్న ఇక్కడ గాంధీ భవన్ దగ్గర వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది కుర్మ సంఘం తరపు నుంచి. అక్కడ అసలు ఏమైంది, ఇక్కడ ఒక కుర్మ మల్లప్పది కూడా ఫోటో కూడా ఫిక్స్ చేయడం జరిగింది ఇక్కడ గాంధీ భవన్లో. మనం అడిగి తెలుసుకుందాం ఏమైంది ఇక్కడ. అన్న చెప్పండి అన్న,
నా పేరు చౌదరపల్లి పర్వతాల కుర్మ. నేను ఉప్పల్ కుర్మ సంఘంలో కాన్స్టిట్యున్సీగా పనిచేస్తున్నాను. మేడ్చల్ జిల్లాగా బీసీఎల్ నాయకుడు పనిచేస్తున్నాను. మేము రాష్ట్ర వ్యాప్తంగా కుర్మలాగా 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం, కుర్మల ఐక్యత కోసం ఎన్నో చరిత్ర తిరిగి చేయడం జరుగుతున్నది. అందులో గాంధీ భవన్లో వస్తే ఈ గాంధీ భవన్ కట్టించిన దాతనే కొల్లూరు మల్లప్ప, అతని ఫోటో ఇక్కడ లేదు అని మేము మా సంఘ నాయకులతోటి పార్టీ నాయకులతో చర్చించడం జరిగింది. జరిగితే తప్పకుండా పెట్టవలసిందే అతను చెప్పడం జరిగింది.
అంటే మీకు పర్మిషన్ ఇచ్చారా ఇక్కడ వాళ్ళ ఫోటో పెట్టుకోవచ్చు మీరు అని మీ కుర్మ సంఘం వాళ్ళ ఇచ్చారా?
పర్మిషన్ తీసుకొని పెట్టాం.
ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్?
కాంగ్రెస్ పార్టీ మాకు మహేష్ గౌడ్తో మాట్లాడినాం, కుమార్ సార్తో మాట్లాడినాం. బీర్లైల ఆధ్వర్యంలో ఇక్కడ ఫోటో పెట్టడం జరిగింది.
అంటే మీరు ఏ విధంగా ఇక్కడ సభను జరుపుకోవడానికి గల కారణం ఏంటి?
కురుమల ఆత్మీయ సమ్మేళనం అని పెట్టాము. ఇక్కడ మాకు ఏ ప్రభుత్వం కానీ ఏ పార్టీ కానీ గుర్తించలేదు. మాకు కాంగ్రెస్ పార్టీ గుర్తించి 2 టికెట్లు ఇచ్చింది. ఆ 2 టికెట్లు కూడా ఒకటి అతి స్వల్ప మెజార్టీ ఓడిపోయింది, ఒకటి భారీ మెజార్టీతో గెలిచింది. మాకు ఈ ఇవ్వడం వల్ల రాజకీయం గుర్తించే పార్టీ కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్ కూడా గెలుపు కోసం ప్రయత్నం చేసి నేను కూడా గొర్రె మేకల కార్పొరేషన్ చైర్మన్ పదవి కోసం ట్రై చేస్తున్నాను. నాకు కూడా ఇస్తా అని చెప్పారు, అది కూడా నేను ప్రయత్నం చేస్తున్నాను.
అంటే మీకు ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్లో ఎంపీ లోక్సభ నుంచి ఏమన్నా సీట్లు ఏమైనా ఇచ్చారా, కేటాయించారా?
ఎంపీ సీట్ల నుంచి మాకు ఇప్పుడు ఇవ్వలేదు, ఎందుకంటే మాకు ఆ కాన్స్టిట్యున్సీలో సరిపోయిన నాయకులు లేకపోవడం వల్ల.
అంటే అంటే ఎన్ని సీట్లు గెలుస్తారు అనుకుంటున్నారు ఎంపీ సీట్లు?
కాంగ్రెస్ పార్టీలో ఖచ్చితంగా 13 నుంచి 15 సీట్లు గెలుస్తారని మేము అనుకుంటున్నాం.
అంటే బీజేపీ వాళ్ళు కానీ ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎట్లయినా కానీ
బీఆర్ఎస్ అసలు మొత్తం అయిపోయింది. బీజేపీ గెలిచాక కొంచెం 1-2 గెలవచ్చు.
అంటే వీళ్ళు పార్టీని ఇప్పుడు కూలగొట్టి మేము నిర్మించుకుంటాం, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అంటున్నారు కదా, మీరు దానికి
ఎవరైనా పార్టీ కూలగొట్టి అధికారం ఇచ్చుకోవాలి, గెలుచుకొని అధికారం చేయాలా.
ఎట్లా కూలిపోతుంది అంటున్నారు కదా ఇప్పుడు హామీలు అవన్నీ.
అదే కూలిపోతుంది అంటే వాళ్ళు కూలిపోతున్నారు అర్థం, వాళ్ళ భయం ముట్టుకొని కావాలని కూలిపోతుంది అంటారు. ఎవరైనా గెలుస్తామని చెప్పుకోవాలి కానీ మేము ఓడిపోతామని చెప్పుకోవద్దు కదా.
అదే వాళ్ళు గెలుపు ఇప్పుడు ఎట్లాగైనా వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓడిపోతారు ఎంపీ ఎలక్షన్స్లో కూడా, వాళ్ళది అధికారంలో నుంచి కూలిపోతారు. వాళ్ళు కూలిపోవడం వల్ల ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చే అవకాశం చాలా ఉందని అంటున్నారు కదా, కేసీఆర్ కూడా అన్నారు.
ఒక 15 రోజులు అయితే తెలుస్తుంది కదా ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారో, త్వరలో తెలిసిపోతుంది. ఇప్పుడు వాళ్ళకి భయం ముట్టుకుని ఎట్లా ఓడిపోతామని జనాలు ఏంటంటే ఏదో ధైర్యం 100 రూపాయలు ఉద్దేశం కూలిపోతుంది మేము గవర్నమెంట్ కోసం అని కళ్ళగా అంటున్నారు. మేము ఒప్పుకున్న వాగ్దానాలు అన్నీ నెరవేరుస్తున్నాయి, ప్రజలు కూడా అన్ని గమనిస్తున్నారు. వాళ్ళు ఇస్తామని చెప్పి ఏది ఇవ్వలేదు, కానీ ప్రభుత్వం గెలిచిన నెల రోజులలో అన్ని ఒక్కొక్కటి అమలు పరుచుకుని వస్తున్నది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీ ముఖ్య ఉద్దేశం ఏందనమాట, ఇక్కడ పెట్టారు కదా లైక్ ఫోటో పెట్టారు,
అదే కొల్లూరు మల్లప్ప అంటేనే గౌరవమైన మనిషి కాబట్టి అతను ఫోటో ఇక్కడ గాంధీమాల ఉండాలి ఉద్దేశం పెట్టాం, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు.
వేరే ఉద్దేశం లేదా? పార్టీ పరంగా అయితే అంటే మీ కులం తరపున నుంచి మీరు కొంచెం అధికారంగా పెట్టుకున్నారా అది?
మా పార్టీ పరంగా కాదు, మాకు అధికారంగా పెట్టాము.